Amrutha Pranay love story ఒక ట్రాజిక్ ప్రేమ కథ. amrutha pranay చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఆ స్నేహం ప్రేమగా మారింది. ప్రేమ విషయం పెద్దలకు చెప్పారు. ప్రణయ్ కుటుంబంలో ఒప్పుకున్నారు. కానీ కూతురును చాలా ప్రేమించే మారుతీరావు మాత్రం ఒప్పుకోలేదు. దీంతో పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నారు. ప్రణయ్ కుటుంబ సభ్యులు ఘనంగా రిసెప్షన్ జరిపించారు. కానీ అమృత తండ్రి మారుతీరావు మాత్రం తన కుమార్తె కులాంతర వివాహం చేసుకోవడానికి జీర్ణించుకోలేకపోయాడు. కూతురును తనకు దూరం చేసిన ప్రణయ్పై ఎలాగైనా పగ తీర్చుకోవాలని రగిలిపోయాడు. అమృత తన తల్లితో ఫోన్లో మాట్లాడేది. తల్లితో మాట్లాడుతూ తన రిసెప్షన్ జరిగిన విషయాన్ని వివరించింది. తన రిసెప్షన్ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే వేలాది మంది చూశారని అమృత అప్పట్లో చెప్పినట్లు తెలిసింది. దీనికి తండ్రి మారుతిరావు ఏమన్నాడు అంటే, నేను వాడిని చంపే వీడియోను లక్షలాది మంది చూస్తారు అని వార్నింగ్ ఇచ్చినట్టు అప్పట్లో ప్రచారం జరిగింది. అలా వార్నింగ్ ఇచ్చిన కొద్ది రోజులకే అమృత ప్రెగ్నెంట్. అమృతను ఆసుపత్రికి తీసుకొచ్చారు. మిర్యాలగూడ పట్టణం, సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది. మారుతిరావు పగ చల్లారే సమయం వచ్చింది. ఆసుపత్రికి వెళ్ళిన pranay, అమృత బయటికి వచ్చారు. అప్పటికి అక్కడ కత్తితో ఉన్న సుభాష్ శర్మ ప్రణయ్పై కత్తితో వెనుక నుంచి దాడి చేశాడు. ఒకటే వేటుకు కుప్పకూలిపోయాడు. భయంతో అమృత పరుగులు తీసింది, కేకలు వేసింది. దీంతో సుభాష్ శర్మ పారిపోయాడు. ఈ కేసులో మారుతిరావుతో సహా ఎనిమిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవైలో మారుతిరావు హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ కేసులో ఏటు నిందితుడిగా ఉన్న సుభాష్ కుమార్ శర్మకు నల్గొండ న్యాయస్థానం ఉరిశిక్ష ఖరారు చేసింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించింది. అమృత ప్రస్తుతం తన కొడుకుతో కలిసి హైదరాబాద్లో నివసిస్తుంది. ఆమె సోషల్ మీడియా ద్వారా తన జీవితానికి సంబంధించిన విషయాలను పంచుకుంటుంది. ఈ కేసులో మారుతిరావుతో సహా ఎనిమిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. నల్గొండలో ఈ హత్య తర్వాత చాలా పరువు హత్యలు జరిగాయి. వారందరికీ ఈ తీర్పు కనువిప్పు కలగాలి. మేము ప్రణయ్ హత్య ద్వారా చాలా కోల్పోయాం. వంద మంది సాక్షులతో పదహారు వందల పేజీల ఛార్జ్ షీట్తో ఎస్పీ రంగనాథ్ ఆధ్వర్యంలో కేసును ఛేదించారు. ఈ కేసులో న్యాయవాదిగా వ్యవహరించిన దర్శనం నరసింహ ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా న్యాయం పోరాటం చేశారు. న్యాయస్థానాలు, న్యాయవాదుల ద్వారా ఈ దేశంలో చట్టం అనేది ఉందని రుజువైంది అని ప్రణయ్ తండ్రి కామెంట్ చేశారు. Thanks for watching. జై హింద్.